చూడండి ఇక్కడ ఎంత పీస్ఫుల్గా ఉంటుంది. అది హీలింగ్ పిరమిడ్ మాస్టర్స్. ఇంకొకటి పక్కన ఉంది నార్మల్ పిరమిడ్. ఇంకా మెయిన్ పిరమిడ్ పైన ఉంటుంది. ఇంకా ఇక్కడ అంతా కొంచెం కొంచెం చూడబోతున్నాం ఈరోజు. ఇది తపస్థలి గోశాల ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం ఆవులు ఉంటాయి, ఆవులు బయటికి వెళ్ళినాయి. ఇంకా ఇక్కడ చక్కటి ఊయాల ఉంటుంది. ఇంకా డౌన్లో చాలా ఉంటుంది. ఇంకా చిన్న ఆవు ఉంది, పార్వతి. పార్వతి, దీని పేరు పార్వతి. వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బయటికి వెళ్ళారు గడ్డి తినడానికి. పార్వతి, ఓకే బాయ్, కొంచెం చూసి వస్తాం నాన్న. ఇక్కడ ఈ తపస్థలి కొంచెం ఎత్తు భాగంలో ఉంటుంది, కొంచెం గట్టు ప్రదేశం అనమాట. ఇంకా డౌన్లోకి వెళ్తే మనము చాలా బాగుంటుంది, కొండలు ఉంటాయి, అటు దూరంలో ఉంటుంది. ఇంకా కింద కొంచెం డౌన్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా దూరంలో ఎంత చల్లటి గాలి వస్తుంది కిందకి. ఓకే, మరి ఇంత లోపలికి రోడ్డు వేయించారనమాట. అలాగే ఇక్కడ సర్పంచ్ గారు, రాజుగారు చాలా ప్రయత్నం, చాలా చాలా సేవా భావంతో చాలా అద్భుతంగా పనులు చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ ధ్యాన శివుడు.